మాట్లాడితే బిఆర్ఎస్ మీద బదనం ఇక వశం అయితే లేదు రాని భూములు అమ్మకానికి పెడతామంటూ అమ్మొచ్చు అత్యవసరమైతే కొన్ని అమ్మచ్చు ప్రజలకు అవసరం లేని ఉంటే విలువ వచ్చేది ఉంటే ప్రజల పనుల కోసం కొన్ని అమ్మచ్చు కానీ ఏది అమ్మాలి ఏది అమ్మద్ది అనే విచక్షణ ఉండాలి కదా యూనివర్సిటీలు అమ్ముతారా ఇలా హైదరాబాద్ యూనివర్సిటీ అమ్ముతున్నారు రేపు ఉస్మాన్ యూనివర్సిటీ అమ్ముతారు విలువైన భూములు లేని ఇష్ట కథం పట్టుకుంటే పోతే మిగులుతుందా కాబట్టి ఇది పద్ధత ప్రభుత్వం నడిపించే విధానమా వీళ్ళు ఏ విధంగా గోల్మాలు దింపుతున్నారో దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరం కూడా కోరుతా ఉన్నా ఒక్కొక్క ట్రిప్పు నేను యాదగర పోతే అలా ఎకరానికి పది లక్షల వ్యాల్యూ పెరుగుతుండే మరి ఇవాళ ఏమైతా ఉంది ఇలా ఏం జరుగుతూ ఉంది మీరందరు కూడా ఆలోచన చేయాలని కోరుతా ఉన్నా ఇవాళ రాజ్యం నడపశాతగాక ఎల్లెంకెల పడి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలు తీసి ఆర్థికంగా దివాలు తీసి పిచ్చి పనులన్నీ వేసి ఇలా అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు అన్ని రంగాలలో ఫెయిల్ అయిపోయింది ఏ ఒక్క ఈ హుస్నాబాదులు ఇప్పుడు నేను రాగా వచ్చిన ఆనాడు కష్టపడి ఈ హరీష్ రావు ఇరిగేషన్ మంత్రిగా ఉన్నప్పుడు ఇలా గౌరెల్లి ప్రాజెక్ట్ కట్టినా తొంభై శాతం పూర్తయింది గౌరెల్లి ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రజలకు సంజాయించి భూములు తీసుకొని ఆనాడు తిరిగి తొంభై శాతం పూర్తి చేసినాం ఏడాది అర్థమైతే అయితే తట్టడి మందుదిస్తాను రా తట్టడి మందుదిస్తాను రా పాలమూరు పథకం ఎనభై శాతం కంప్లీట్ అయింది ఎందుకు దాన్ని పెండింగ్లో పెడుతున్నారు ఎందుకు దాన్ని పూర్తి చేస్తలేరు ఈ విధంగా చిన్న మాట చాలా చిన్న మాట కేసీఆర్ కిట్ పెట్టినాం లక్షాధికారుల కోసం పెట్టినాం కోడిశ్వర్ల కోసం పెట్టినాం ఎవరి కోసం పెట్టినాం కేసీఆర్ కిట్టు పేద ప్రజల కోసం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద ప్రజల కోసం పెట్టినాం ఆడపిల్లని కంటే పదమూడు వేలు ఇచ్చినాం మగపిల్లగా అయితే పన్నెండు వేలు రూపాయలు ఇచ్చినాం ఆ వాహనాలు పెట్టి అమ్మఒడి వాహనాలు పెట్టి వాళ్ళని తీసుకెళ్లి ప్రసవాలు చేయించి వాళ్ళకి మందులు ఇచ్చి ఫ్రీగా ఉచితంగా చేసి బ్రహ్మాండంగా ప్రసవం చేయించి మళ్ళీ ఇంటికాడ కార్డు దించినాం గది బంద్ చేస్తారా ఎవరన్నా ఎందుకు పనిచేయాలి ముఖ్యమంత్రులుగా పనిచేసే వాళ్ళకు గాంభీర్యం ఉండాలి ధైర్యం ఉండాలి రాజశేఖర రెడ్డి అనే ముఖ్యమంత్రి ఉండే నేను చెప్తా ఉన్నా మీ ముందులో ఆయన ఆరోగ్యశ్రీని ఒక పథకం తెచ్చిండు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అడిగిన హెల్త్ డిపార్ట్మెంట్ పిలిచి అడిగిన ఇది ఏం పథకమయో బాగుందా అంటే సార్ మంచిగుంది ప్రజలకు లాభం అవుతుందని చెప్పింది నేను చెప్పిన ఆ పథకాన్ని అట్లే పెట్టండి ఆ పథకాన్ని మార్చకండి ఆ పథకం అట్లే ఉండాలని చెప్పినా అక్కడ చెప్పడం కాదు నేను అసెంబ్లీలో చెప్పిన ఇది మా స్కీమ్ కాదు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రారంభించింది దాని పేరు కూడా మేము మారుస్తలేం కానీ కొనసాగించాలని చెప్పినాం కొనసాగించడం అది మీ అందరికి తెలుసు